Hello guys, welcome to my channel. ఈరోజు అయితే మన Andhrawala ఛానల్కి అయితే నేను వచ్చాను. ఏం లేదు, ఈరోజు అయితే నేను చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏం లేదు, చాలామందికి jobs అనేది ఎలా, ఎక్కడ, ఏంటి అనేది తెలియదు. వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను ఏంటంటే, కొన్ని జాబ్లు అనేది మనం క్వాలిఫికేషన్ ఒకటే కాదండి, ప్రాక్టీస్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఉండాలి. అంటే ప్రాక్టీస్ అంటే ఏంటంటే, మనం చదువుకున్న టైంలోన మనకి ఏమైనా ఒక ఇప్పుడు మెకానికల్లో కానీ ఎలక్ట్రికల్లో కానీ ఏదైనా నేర్చుకున్నట్టయితే, ఎగ్జాంపుల్ మెకానికల్ వెళ్ళారనుకోండి, తను వెల్డింగ్ కానీ ఫిట్టర్ కానీ సివిల్ కానీ ఏమైనా అన్ని సంబంధించిన ప్రాక్టీస్ చేయిస్తారు. అదే ఎక్స్పీరియన్స్ అంటే ఎలా ఉంటుందంటే, ఒక 1 ఇయర్ జాబ్లో జాయిన్ అయ్యి మనం ఏ క్వాలిఫికేషన్ మీద మనం జాయిన్ అయ్యామో దానికి సంబంధించిన సబ్జెక్ట్ మనం చదివినట్టయితే మనకి ఆ జాబ్ రిలేటివ్గా మనకి ఎన్నైనా దొరుకుతాయి. ఇంకోటి, చాలామంది జాబ్లు మనకి ఇంటర్వ్యూలు ఎలాగ పిలుస్తారు ఏంటని తెలియదు కదా, వాళ్ళకైతే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, Naukri కానీ Indeed కానీ ఈ రెండు మీ అకౌంట్ని క్రియేట్ చేసుకుంటూ మీరు వెళ్ళిపోయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లోనే ఒక రెజ్యూమ్, మీరు ఎంతవరకు చదువుకున్నారు, ఏం చేశారు, ఎక్కడ ఏదైనా జాబ్లు చేశారా, ఏమైనా పని చేశారా, లేకపోతే ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా, ఇవన్నీ దాంట్లో మెన్షన్ చేయండి. ఆ రెజ్యూమ్ అనేది కానీ బయోడేటా కానీ తీసుకుని వెళ్ళి ఆ Naukri.comలో కానీ Indeed.comలో కానీ అప్లై చేసి వదిలేయండి. ఇంకేం చేయొద్దు. మీకు ఏమేమి కావాలో ఆటోమేటిక్గా వాళ్ళే కాల్ చేయడం కానీ లేకపోతే మెయిల్లో కానీ, మెయిల్ మనకి ఇవ్వాలి, మెయిల్ మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. ఓకేనా? ఇలా సింపుల్ ప్రాసెస్లో జాబ్ అయితే సంబంధించుకోండి, అంతేగాని ఇబ్బంది పడే అవసరమే లేదు. ఇప్పుడైతే ఒక జాబ్కి 1000 మంది కాంపిటీషన్ కదా, కానీ ప్రైవేట్ జాబ్ అలా కాదు, 100 జాబులకు ఒకలే ఉన్నారు. అది కూడా ఎవరు అదృష్టం ఉంటే, ఎవరు లక్కీ ఉంటే వెళ్ళిపోతున్నారు. సో నేను ఇచ్చే చిన్న సజెషన్ అయితే ఇది. ఓకేనా ఫ్రెండ్స్?